ఈ విశ్వంలో ప్రతి జీవికి ఒక ప్రారంభం ఉంటుంది. మనం ఈ భూమి మీదకు రాకముందు మనకి ఊపిరితిత్తులు లేవు, గాలి పీల్చుకోలేదు, మనకి నోరు లేదు, ఆహారం తినలేదు, మనకి కళ్ళు లేవు, వెలుగు చూడలేదు. కానీ మనం బతికాం. తొమ్మిది నెలలు ఒక చీకటి గదిలో నీటి మధ్యలో మన గుండె కొట్టుకుంది, మన శరీరం పెరిగింది. మనకు ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? అదొక అద్భుతమైన మార్గం, అదే నాభి. మనం పుట్టగానే డాక్టర్లు బొడ్డు పేగును కట్ చేసి ఉండొచ్చు, కానీ ఆ మచ్చ వెనుక దాగి ఉన్న శక్తిని మాత్రం ఎవ్వరూ కట్ చేయలేరు. ఆధునిక ప్రపంచం దీని శరీరం మీద ఉన్న ఒక చిన్న మచ్చలా చూస్తుంది, కానీ యోగులు దీనిని విశ్వద్వారం అని పిలుస్తారు. ఆయుర్వేదం దీనిని ప్రాణ కేంద్రం అని పిలుస్తుంది. పురాణాలు సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు మహావిష్ణువు యొక్క నాభి నుండి ఉద్భవించాడని చెబుతున్నాయి. అసలు ఈ చిన్న బిందువులో దాగి ఉన్న రహస్యం ఏంటి? మీ ఆరోగ్యం, మీ ఎమోషన్స్, మీ విజయం, చివరికి మీ ఆయుష్ కూడా ఈ నాభి మీదే ఆధారపడి ఉన్నాయి. రండి, ఈరోజు మన శరీరం మధ్యలో ఉన్న ఈ మాయా కేంద్రంలోకి ప్రయాణిద్దాం. ఇది నాభిమండల శాస్త్రం. ఈరోజు మనం మాట్లాడబోయే టాపిక్ కేవలం ఆరోగ్యం గురించి మాత్రమే కాదు, ఇది మన ఉనికి గురించిన టాపిక్. ఈ వీడియో కోసం మేము ఎన్నో పురాతన గ్రంథాలు, మోడర్న్ రీసెర్చ్ పేపర్స్ పరిశీలించి ఈ స్క్రిప్ట్ తయారు చేశాం. ఈ వీడియో చివరి వరకు చూస్తే మీ శరీరంలో ఉన్న ఒక అద్భుతమైన స్విచ్ని ఆన్ చేసే టెక్నిక్ మీకు తెలుస్తుంది. దయచేసి ఎక్కడా స్కిప్ చేయకండి. మన భారతీయ సంస్కృతిలో ఏ కథలోనైనా ఒక లోతైన సైన్స్ దాగి ఉంది. మీకు పద్మనాభస్వామి గురించి తెలిసే ఉంటుంది. ఆ పేరులోనే అర్థం ఉంది, పద్మము నాభిలో కలిగినవాడు అని. భాగవత పురాణం ప్రకారం సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు మహావిష్ణువు యొక్క నాభి నుండి ఉద్భవించాడు. దీని అర్థం ఏంటి? నాభి is the origin of creation. సృష్టి మొత్తం ఒక కేంద్ర బిందువు నుండి మొదలైందని చెప్పడానికి ఇదొక సంకేతం. ఋగ్వేదంలోని పదవ మండలం తొంభైవ సూక్తంలో ఒక మంత్రం ఉంది, నాభ్యా ఆసీదంతరిక్షం శీర్షనోద్యౌ సమవర్తత. దీనర్థం ఆ విరాట్ పురుషుడి నాభి నుండే అంతరిక్షం పుట్టింది అని. ఇక్కడ ఋషులు మనకొక గొప్ప విషయాన్ని చెబుతున్నారు. విశ్వానికి ఒక కేంద్రం ఎలా ఉందో మన శరీరానికి కూడా ఒక కేంద్రం ఉంది, అదే నాభి. యథాపిండే తథా బ్రహ్మాండే. బయట ఉన్న విశ్వశక్తిని మీ శరీరంలోకి లాక్కునే ఒకే ఒక గ్రావిటీ పాయింట్ మీ నాభి. అందుకే పురాతన ఆలయాల్లో విగ్రహ ప్రతిష్ఠ చేసేటప్పుడు విగ్రహం యొక్క నాభి స్థానంలో రత్నాలు, యంత్రాలు ఉంచుతారు. ఎందుకంటే ప్రాణప్రతిష్ఠ అక్కడే జరుగుతుంది కాబట్టి. ఇప్పుడు కాస్త సైన్స్లోకి వెళదాం. ఒక తల్లి గర్భంలో పిండం ఏర్పడినప్పుడు మొట్టమొదట తయారయ్యేది మెదడు కాదు, గుండె కాదు, అది బొడ్డుపేగు కనెక్ట్ అయ్యే ప్రాంతం. అక్కడి నుండే ఆహారం వెళుతుంది, ఆక్సిజన్ వెళుతుంది, అక్కడి నుండే బిడ్డకు కావలసిన ప్రతి అవయవం తయారవుతుంది. ఆయుర్వేదంలో సుశ్రుత సంహితలో ఒక మాట ఉంది, శిరధమనీ జననీ నాభి. అంటే శరీరంలో ఉన్న సిరలు, ధమనులు అన్నీ నాభి నుండే పుట్టాయని. మీరు గమనించారా? మన శరీరంలో మొత్తం డెబ్భై రెండు వేల నాడులున్నాయని యోగశాస్త్రం చెబుతోంది. ఈ డెబ్భై రెండు వేల నాడులు ఒకే చోట కలుస్తాయి. ఆ జంక్షన్ బాక్స్ పేరే నాభి.
దీనిని మీరు ఒక చక్రం అనుకుంటే నాభి అనేది ఇరుసు లాంటిదే. ఈ ఇరుసు సరిగ్గా ఉంటేనే బండి నడుస్తుంది. అందుకే ఆయుర్వేదం ప్రకారం మనిషి చనిపోయిన తర్వాత కూడా శరీరం చల్లబడుతుంది, కానీ నాభి ప్రదేశం మాత్రం సుమారు మూడు గంటల పాటు వెచ్చగా ఉంటుంది. ఎందుకంటే ప్రాణం చివరిగా వదిలి వెళ్లే ప్రదేశం అదే. యోగులు శరీరాన్ని కేవలం మాంసంతో చూడలేదు, శక్తి కేంద్రాలుగా చూశారు. సరిగ్గా నాభి వెనుక వెన్నుముకలో మణిపూర చక్రం ఉంటుంది. దీని రంగు పసుపు, దీని తత్వం అగ్ని. రామాయణంలో హనుమంతుడు సూర్యుణ్ణి మింగడానికి వెళ్లే కథ మీకు తెలుసు కదా. ఆ కథలోని ఆంతర్యం ఏంటంటే సూర్యుడంటే అనంతమైన శక్తి. ఆ సూర్యశక్తి మన శరీరంలో నాభి రూపంలో దాగి ఉంది. దీనిని సోలార్ ప్లెక్సస్ అని ఇంగ్లీష్లో అంటారు. సోలార్ అంటే సూర్యుడు, అంటే మీ పొట్టలో ఒక చిన్న సూర్యుడున్నాడు. ఈ సూర్యుడు బలంగా ఉంటే మీలో ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. మీరు దేన్నైనా సాధించగలననే ధైర్యం ఉంటుంది. మీ జీర్ణశక్తి అద్భుతంగా ఉంటుంది. కానీ ఈ చక్రం బలహీనపడితే మనిషి పిరికివాడవుతాడు. చిన్న విషయానికే భయపడతాడు, నిర్ణయాలు తీసుకోలేడు, ఎప్పుడూ అలిసిపోయినట్లుంటాడు. నాకు ఆకలి వేయట్లేదు అని ఎవరైనా అన్నారంటే వాళ్ల శరీరంలో అగ్ని ఆరిపోతోందని అర్థం. ఫ్రెండ్స్, ఇది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. మీకెప్పుడైనా బాగా టెన్షన్ వచ్చినప్పుడు కడుపులో ఏదో తిప్పినట్టు అనిపించిందా? ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు లేదా ఎగ్జామ్ రిజల్ట్స్ చూసేటప్పుడు పొట్టలో సీతాకోక చిలుకలు ఎగిరినట్టు అనిపిస్తుంది. ఎందుకు? ఆలోచించేది మెదడు కదా, మరి రియాక్షన్ పొట్టలో ఎందుకు వస్తుంది? ఎందుకంటే సైన్స్ ప్రకారం నాభి దగ్గర ఎంటరిక్ నర్వస్ సిస్టమ్ ఉంది. దీనిని డాక్టర్లు రెండవ మెదడు అని పిలుస్తారు. మీ మెదడులో ఉండే న్యూరాన్స్ లాంటివే ఇక్కడ ఐదు వందల మిలియన్లకు పైగా ఉన్నాయి. ఇంకో షాకింగ్ నిజమేంటంటే మన సంతోషానికి కారణమయ్యే సెరటోనిన్ హార్మోన్ నైంటీ పర్సెంట్ ఉత్పత్తి అయ్యేది మీ మెదడులో కాదు, మీ నాభిమండలంలోనే. అందుకే మనం అంటాం, నా గట్ ఫీలింగ్ చెబుతోంది ఇది జరుగుతోందని. అంటే మీ నాభికి మీ మెదడు కంటే ముందే విషయాలను పసిగట్టే శక్తి ఉంది. ఇది మూఢనమ్మకం కాదు, ఇది ప్యూర్ న్యూరోసైన్స్. ఇంత శక్తివంతమైన కేంద్రం కాబట్టే ఇది కొంచెం డిస్టర్బ్ అయినా శరీరం మొత్తం అల్లకల్లోలమవుతుంది. దీనినే ఆయుర్వేదంలో నాభి చలనం లేదా ధరణ అంటారు. మనం బరువులెత్తినప్పుడు, సడన్గా కదిలినప్పుడు లేదా తీవ్రమైన స్ట్రెస్ వల్ల నాభి తన సెంటర్ పాయింట్ నుండి కొంచెం పక్కకు జరగవచ్చు. నాభి పైకి జరిగితే అరుగుదల సమస్యలు, ఛాతిలో మంట, వాంతులు వస్తాయి. నాభి కిందకి జరిగితే విరేచనాలు, స్త్రీలలో పీరియడ్ సమస్యలు వస్తాయి. నాభి పక్కకు జరిగితే తీవ్రమైన కడుపు నొప్పి, గ్యాస్ వస్తుంది. మరి నాభి సరిగ్గా ఉందో లేదో తెలుసుకోవడం ఎలా? దీనికి ముందుగా నేల మీద వెల్లకిలా పడుకోండి. చేతులు పక్కన పెట్టండి. మీ కాలి బొటనవేళ్లను గమనించండి. రెండు బొటనవేళ్లు ఒకే ఎత్తులో ఉన్నాయా? ఒకటి కిందకు ఒకటి పైకి ఉంటే మీ నాభి స్థానం తప్పింది అని అర్థం. లేదా ఉదయం పరగడుపున మీ బొడ్డు మీద వేలు పెట్టి చూడండి. అక్కడ గుండె కొట్టుకున్నట్టు లబ్ డబ్ అని బలంగా వినిపిస్తే అది ఆరోగ్యమే. ఆ శబ్దం బొడ్డుకి పక్కన వినిపిస్తుంటే నాభి జారింది అని అర్థం. అయితే ఈ నాభిమండలాన్ని మళ్లీ శక్తివంతం చేయడం ఎలా?
మన ఋషులు దీనికి అద్భుతమైన మార్గాలు చెప్పారు. ఇవి మీరు రేపటి నుండే పాటించవచ్చు. మొదటిగా నాభిపూరణ. మన శరీరంలో డెబ్భై రెండు వేల నాడులు నాభి దగ్గర కలుస్తాయని చెప్పుకున్నాం కదా. మరి ఆ నాడులకి పోషణ ఎలా ఇవ్వాలి? సింపుల్గా రాత్రి పడుకునే ముందు మీ బొడ్డులో మూడు చుక్కల నూనె వెయ్యండి. అందులో ఆవు నెయ్యి వేస్తే కంటి చూపుకి, చర్మ సౌందర్యానికి, జీర్ణశక్తికి మంచిది. ఆవాల నూనె వేస్తే కీళ్ల నొప్పులు తగ్గడానికి, పగిలిన పెదాలు తగ్గడానికి మంచిది. ఆముదం వేస్తే మలబద్ధకం పోవడానికి, మోకాళ్ల నొప్పులకు మంచిది. వేప నూనె వేస్తే మొటిమలు, చర్మ సమస్యలు పోవడానికి మంచిది. నూనె వేశాక బొడ్డు చుట్టూ ఒక నిమిషం పాటు క్లాక్ వైజ్లో మసాజ్ చేయండి. ఇది శరీరం మొత్తం రీఛార్జ్ చేస్తుంది. రెండవది అగ్నిసారక్రియ. ఉదయం ఖాళీ కడుపుతో శ్వాస పూర్తిగా వదిలేసి పొట్టను లోపలికి లాగి పట్టుకోవడం. ఆ తర్వాత పొట్టను ముందుకు వెనక్కు కదిలించడం. ఇది నాభి లోపల ఉన్న జఠరాగ్నిని ప్రజ్వరిల్ల చేస్తుంది. గమనిక ఏంటంటే ఇది గురువుల సమక్షంలో లేదా యూట్యూబ్లో ఎన్నో మంచి వీడియోస్ ఉన్నాయి. వాటిని చూసి జాగ్రత్తగా నేర్చుకొని అప్పుడే చేయండి. మూడవది యోగాసనాలు. అందులో నౌకాసనం. ఇది నాభిని సెంటర్లోకి తెస్తుంది. పవన్ముక్తాసనం గ్యాస్ సమస్యలను పోగొట్టి నాభిని సరిచేస్తుంది. సేతుబంధాసనం నాభి చక్రానికి రక్త ప్రసరణ పెంచుతుంది. నాలుగోది ఆహార నియమం. నాభి అగ్నిస్థానం కాబట్టి చల్లటి పదార్థాలు తాగడం వల్ల ఆ అగ్ని ఆరిపోతుంది. ఎప్పుడూ గోరువెచ్చని నీరు తాగడం అలవాటు చేసుకోండి. ఇది మీ నాభిని కాపాడుతుంది. చివరిగా ఒక చిన్న కథ. అడవిలో కస్తూరి మృగం ఉంటుంది. దానికొక అద్భుతమైన సువాసన వస్తూ ఉంటుంది. ఆ వాసన ఎక్కడి నుంచి వస్తుందో తెలియక అది అడవంతా పిచ్చిగా పరిగెడుతుంది. గడ్డిలోకి వెతుకుతుంది, చెట్ల వెనుక వెతుకుతుంది, అలసిపోయి ప్రాణం వదిలేస్తుంది. కానీ దానికి తెలియని విషయం ఏంటంటే ఆ సువాసన వస్తున్నది బయట నుంచి కాదు, దాని సొంత నాభి నుంచే. మనిషి పరిస్థితి కూడా అంతే. ఆనందం కోసం, ఆరోగ్యం కోసం, శక్తి కోసం ఎక్కడెక్కడో వెతుకుతున్నాడు. డాక్టర్ల చుట్టూ, మందుల చుట్టూ తిరుగుతున్నాడు. కానీ మనకి కావలసిన ప్రాణశక్తి మన నాభిలోనే దాగి ఉంది. మిత్రులారా, మీ నాభి కేవలం శరీరంలో ఒక భాగం కాదు, అది మీ పవర్ హౌస్. దాన్ని నిర్లక్ష్యం చేయకండి. ప్రతిరోజు దాన్ని గమనించండి. దానికి సరైన పోషణ ఇవ్వండి. మీ నాభి ఎప్పుడైతే బ్యాలెన్స్గా ఉంటుందో మీ జీవితం కూడా అప్పుడే బ్యాలెన్స్గా ఉంటుంది. ఋషులిచ్చిన ఈ జ్ఞానాన్ని మళ్ళీ మన జీవితంలోకి తెచ్చుకుందాం. నాభే జీవనకుండం, నాభియే జీవనానికి కుండలి. ఈ వీడియోలో చెప్పిన నాభి ఆయిలింగ్ టెక్నిక్ని ఈరోజు రాత్రే మొదలుపెట్టండి. ఒక ఇరవై ఒక్క రోజులు చేసి చూడండి. మీ శరీరంలో వచ్చే మార్పును చూసి మీరే ఆశ్చర్యపోతారు. మీకు ఈ టాపిక్ మీద ఇంకా లోతైన సందేహాలున్నాయా? కామెంట్స్లో అడగండి. అలాగే మన కళ్ల గురించి, కళ్ల వెనుక ఉన్న రహస్యము, కళ్ల ఆరోగ్యం గురించి, చేసే త్రాటక సాధన గురించి తెలుసుకోవాలనుకుంటే, దాని మీద డెడికేటెడ్ వీడియో కావాలంటే కమెంట్స్లో టీ అని కమెంట్ చేయండి. ఈ ప్రాచీన జ్ఞానం నలుగురికి చేరాలి. దయచేసి ఈ వీడియోని మీ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయండి. మరిన్ని అద్భుతమైన స్పిరిచువల్ సైన్స్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. జై హింద్. మళ్ళీ మరో అద్భుతమైన వీడియోతో కలుసుకుందాం.